బతుకమ్మ దసరా పండుగలు రానున్న ఈ సమయంలో టొమాటోల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. పెరిగిన వంట నూనెలకు తోడు పెరిగిన టొమాటో ధరలు కూడా సామాన్యులకు చుక్కలు చూపిస్తున్నాయి. టొమాటో ధర పెరగడానికి అసలు కారణం ఏంటి? Let's watch. ఏ ఇంట్లో అయినా టొమాటో లేనిదే వంట ముందుకు సాగదు. ఆ టొమాటో ధర ఇప్పుడు కొండెక్కి కూర్చుంది. కిలో టొమాటో ధర కొన్ని చోట్ల సెంచరీ కొడుతోంది. కరీంనగర్ రిటైల్ మార్కెట్లో కిలో 80 రూపాయల వరకు పలుకుతోంది. బతుకమ్మ దసరా పండగ రానున్న సమయంలో ఒక్కసారిగా పెరిగిన నిత్యావసర సరుకుల ధరలు పేద మధ్యతరగతి ప్రజలకు పెను శాపంగా మారాయి. ఇప్పటికే వంట నూనెల ధరలు 20 నుంచి 30 రూపాయలకు పెరిగాయి. మొన్నటి వరకు ఉల్లిగడ్డల ధరలు పెరిగాయి. ఇప్పుడు టొమాటో ధరల మోత మోగుతోంది. 20 రోజుల క్రితం కిలో టొమాటో 30 నుంచి 40 రూపాయలు పలగ్గా 5 రోజుల క్రితం వరకు కూడా 60 రూపాయల చొప్పున విక్రయించడం మొదలుపెట్టారు. ఇక ప్రస్తుతానికి హోల్సేల్ వ్యాపారులు కూడా కిలో టొమాటో 80 రూపాయలకు విక్రయిస్తుంటే రిటైల్ వ్యాపారులు 100 రూపాయలకు అమ్ముతున్నారు. ఇక డిమాండ్కు సరిపడా దిగుబడులు లేకపోవడం వల్లే ధరలు పెరిగాయంటున్నారు హోల్సేల్ వ్యాపారులు. తెలుగు రాష్ట్రాల్లో ఈ ఏడాది సరైన టొమాటో దిగుబడి లేకపోవడం ఒక కారణంగా చూపిస్తున్నారు. అయితే ఇటీవల వచ్చిన వరదలు కూడా టొమాటో కొరతకు కారణమయ్యాయి అంటున్నారు వ్యాపారులు. ఇక ఇటీవల కురిసిన వర్షాలతో టొమాటో తోటలు దెబ్బతినడంతో దిగుమతి నిలిచిపోయింది. ఏపీలోని కళ్యాణదుర్గం, మదనపల్లి తదితర ప్రాంతాల నుంచి వచ్చే టొమాటో ఆశించినంతగా రాకపోవడం, ఇటు తెలంగాణలో వర్షాల ప్రభావంతో ఇటీవల వరదలకు అక్కడి తోటలు దెబ్బతినడంతో హోల్సేల్ వ్యాపారులు ధరను ఒక్కసారిగా పెంచేశారు. మరోవైపు వ్యాపారులే కృత్రిమ కొరత సృష్టిస్తున్నారని అంటున్నారు ప్రజలు. పండుగల సీజన్ కావడంతో జనం అవసరాలను క్యాష్ చేసుకోవడానికి టొమాటో సహా ఇతర కూరగాయల ధరలు అమాంతం పెంచేశారనే విమర్శలు వినవస్తున్నాయి.
గత వారం రోజుల నుండి కూడా మార్కెట్లో నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. ఒకవైపు పప్పుల ధరలు పెరిగిపోతుంటే మరొకసారి నిత్యావసర వస్తువులు ఏంటంటే ప్రతి సామాన్య మానవునికి ఆకుకూరలు కానీ, టమాటాలు కానీ, సొరకాయ కానీ, మిర్చి అన్ని కూరగాయల ధరలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు సామాన్య మానవునికి విపరీతమైనటువంటి ఒక పెను భారంగా మారింది. ముఖ్యంగా పండుగ సందర్భంగా ఈ 9 రోజులు అందరికీ కూడా ఇంటిల్లి పాది బంధువులు వస్తుంటారు. అలాంటి సందర్భం లోపల సామాన్య మానవులు కనీసం టమాటా కానీ, పచ్చిమిర్చి కానీ, కొత్తిమీర కానీ అన్నీ కూడా 6 ఆలుగడ్డ, ఉల్లిగడ్డ 100 రూపాయలు పైనే తప్ప 100 రూపాయలు తక్కువ లేదు. ఏదైనా కానీ ప్రభుత్వం దీనికి సంబంధించి తగు చర్యలు తీసుకోవాలి.
కె రాజిరెడ్డి, కొమ్మెర రాజిరెడ్డి, ఎలబోతారం. టమాటా రేటు 100 అంటాను, 100 అయింది. మిర్చి కూడా 60-70 అవుతుంది. టమాటా వంగ ఇప్పుడు ఉల్లిగడ్డ మొత్తం ఇక చెప్పరాకుండానే అయిపోయింది. ఎల్లిగడ్డ 300 కిలో, ఉల్లిగడ్డ 50, 60, 70 వరకు ఉల్లిగడ్డ పోతుంది. ఇంకో ఇవన్నీ ఇట్లా ధరలు పెరిగి ఉన్నాయి స్వామి. టమాటా 8 రోజుల ఈ పండుగ పూట ఇవి ఎవ్వలము కొనరాకుండా తినరాకుండా అయిపోతుంది.
ఏం తింటాము, ఏం కొంటాం? ఇప్పుడు మాకు కొంటే ఏమొస్తుంది? కూరగాయల రేట్లు పెరిగినాయి అంటే అక్కడ పెరిగినాయి అంటారా? ఉన్నది కదా, అక్కడ పెరిగినాయి అంటారు. ఇక్కడ ఏమైతట్లేదు, అక్కడ ఏమైతట్లేదు. ఎట్లా ఈ పప్పులు ఉప్పులు ఇవన్నీ కొనుక్క తినాలంటే మా చుంటలం బక్కులం అయితే కంప్లీట్ అయినట్టే. 200 కాదు 400 తెచ్చిన కూరగాయల మంది ఆడికాడికి అవుతున్నాయి, అటుకనే పోతున్నాం. చేసిన చేతనే తెలియదు.
పండుగల తర్వాత ధరలు దిగొచ్చే అవకాశం ఉందంటున్నారు. మరి ఇలాంటి సమయంలో నిత్యావసర సరుకుల ధరలు సామాన్యులకు అందుబాటులో ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తున్నారు ప్రజలు. అవసరమైతే టొమాటో లాంటి కూరగాయలను ప్రభుత్వమే సబ్సిడీపై సరఫరా చేయాలని కూడా వారు కోరుతున్నారు.
నా పేరు అషర్, ఏబీసీ దుకాణం షాప్ హోల్సేల్. ఈ టమాటా పెరుగుడు కారణం ఇది ఆంధ్ర రాయలసీమ వర్ష ద్వారా కొట్టుకోపోతే ఇది రేటు పెరిగింది. ఇంకా ఇందు భవిష్యత్తులో పెరిగే అవకాశం ఉంది. ఇంకా టమాటా మార్కెట్లో 80 రూపాయల నుంచి 100 రూపాయలు చిల్లర అమ్ముతారు. హోల్సేల్ 28 కిలోల బాక్స్ 1700, 1500 అమ్ముతుంది. కారణం ఇదే, వర్షాలు కాబట్టి మొత్తం తుఫాన్లా కొట్టుకుపోయింది ఫ్లడ్ ద్వారా, అందుకు గురించి పెరిగింది, సరుకు లేదు. అదే కారణం, మెయిన్ కారణమే అది వర్షం. తెలంగాణ ఉండే కొంచెం సరుకు కానీ ఈ వర్షాలు ఇక్కడ సుతా డ్యామేజ్ అయిపోయింది, అది డ్యామేజ్ వస్తలేదు. అందుకే 1 మంత్ వరకు ఇట్లానే ఉంటుంది పొజిషన్.
టమాటా కూరగాయల వ్యాపారం మీద పనిచేస్తున్నాను. టమాటా రేటు పెరగడానికి కారణం ఏంటంటే అక్కడ నుంచి అక్కడ మదనపల్లి నుంచి వస్తుంది, చిత్తూరు మదనపల్లి నుంచి వస్తుంది, కర్ణాటక రెండు ప్రాంతాల నుంచి వస్తుంది టమాటా. సంవత్సరంలో 9 నెలలు బయట నుంచి వస్తుంది, ఒక 3 నెలలు మన లోకల్ రైతులు చుట్టుపక్కల రైతులు వస్తుంది. ఈ వర్షాభావం కారణంగా మనకు ఎగుమతి రావాల్సిన పెట్టెలు సరిపడా రాకపోవడం వల్ల ఈ రేటు పెరిగింది. వర్షం కారణంగా పంట నష్టపోయారు, అక్కడ పంట నాశనమైంది కాబట్టి సరిపడా లోడ్లు ఇక్కడికి వస్తలేవు, ఆ కారణంగా రేటు పెరిగింది. మన చలికాలం నుంచి మన లోకల్ టమాటా చలికాలం స్టార్ట్ అయిందంటే మన చుట్టుపక్కల రైతులది లోకల్ టమాటా వస్తుంది, అప్పుడు రేటు తక్కువ అవుతుంది. ఎగుమతి అనేది మనకు రవాణా ఎక్కువ వస్తే.